ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న సినిమాలలో OG ఒకటి. హరిహర వీరమల్లు మించి క్రేజ్ ఈ యొక్క సినిమా సొంతం. స్టైలిష్ లుక్లో పవన్ కళ్యాణ్ ఫోటోలు అభిమానులను పిచ్చెక్కిస్తూ ఎప్పుడెప్పుడు చూద్దామా అని ఎంతో ఆతృతగా ఎదురుచూస్తూ ఉన్నారు. ఇక పవన్ కళ్యాణ్ ఏపీ ఎన్నికల్లో బిజీ కావడానికి ముందే ఈ యొక్క సినిమా షూటింగ్ పనులు మొదలు పెట్టేశారు. ఆ తర్వాత నుంచి చిత్రీకరణ నత్తనడకన సాగుతూ ఉంది. అయితే సినిమా రిలీజ్ డేట్పై రకరకాల గాసిప్స్ కూడా వచ్చాయి. ఇక ఈ నేపథ్యంలోనే వాటన్నిటికీ చెక్ పెడుతూ చిత్ర నిర్మాణ సంస్థ తాజాగా క్లారిటీ కూడా ఇచ్చేసింది. పాన్ ఇండియా స్టార్ ప్రభాస్తో సాహో తెరకెక్కించిన అనంతరం సుజిత్కు పవర్ స్టార్ను డైరెక్ట్ చేసే ఛాన్స్ దక్కింది. త్రిబుల్ ఆర్ లాంటి భారీ చిత్రంతో బాలీవుడ్ ఖ్యాతిని ఇటు టాలీవుడ్ ఖ్యాతిని ప్రపంచానికి చాటి చెప్పిన DVV entertainments బ్యానర్పై DVV Danayya ఈ యొక్క OG సినిమాను దాదాపు 250 కోట్ల భారీ బడ్జెట్తో తెరకెక్కిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క సినిమాలో పవన్ కళ్యాణ్ సరసన ప్రియాంక మోహన్ హీరోయిన్గా నటిస్తూ ఉండగా బాలీవుడ్ స్టార్ ఇమ్రాన్ హష్మీ విలన్ పాత్ర పోషిస్తూ ఉన్నారు. ఇంకా అర్జున్ దాస్, ప్రకాష్ రాజ్, శుభలేఖ సుధాకర్, శ్రియారెడ్డి తదితరులు కీలక పాత్ర పోషిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క మూవీకి తమన్ సంగీతాన్ని సమకూరుస్తూ ఉన్నారు. ఇక OG చిత్రంలో Pawan Kalyan powerful gangster role చేస్తూ ఉన్నారని ఫిలిం నగర్ వర్గాలు చెబుతూ ఉన్నాయి. ఇక ఈ యొక్క మూవీ మాత్రం శరవేగంగా షూటింగ్ జరుపుకుంటూ ఉందనే చెప్పాలి. తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ, హిందీ భాషల్లో OG సినిమాను తెరకెక్కిస్తూ ఉన్నారు. ఓవైపు సినిమా షూటింగ్ పూర్తి కాకుండానే మరోవైపు OGకి కళ్ళు చెదిరే బిజినెస్ అవుతున్నట్లుగా వార్తలు వస్తూ ఉన్నాయి. నైజాం థియేట్రికల్ రైట్స్ ఏకంగా 90 కోట్ల రూపాయలకు అమ్ముడైనట్లుగా ఓ వార్త చక్కర్లు కొడుతూ ఉంది. ప్రస్తుతం ఇప్పుడు ఇలా ఉంటే రిలీజ్ సమయంలో ఎలా ఉంటుందని ట్రెండ్ వర్గాలు ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నాయి. అలాగే OG డిజిటల్ రైట్స్ను కళ్ళు చెదిరే ధరకు ఓటీటీ సంస్థ నెట్ఫ్లిక్స్ సొంతం చేసుకుంది. అయితే డీల్ ఎంత అనేది మాత్రం తెలియరాలేదు. ఇక ప్రస్తుతం OG cinema shooting Pawan Kalyan పూర్తి చేశారని, రిలీజ్ డేట్ ఇదేనంటూ రకరకాల గాసిప్స్ వైరల్ అయ్యాయి. ఈ ఊహాగానాలకు చిత్ర యూనిట్ తెరదించింది. ముందుగా ప్రకటించినట్లుగానే సెప్టెంబర్ 25న OG సినిమాను రిలీజ్ చేయనున్నట్లు DVV entertainment social మీడియాలో పోస్టర్ను రిలీజ్ చేస్తూ అధికారికంగా ప్రకటించింది. ఇక సెప్టెంబర్ 25న ఈ యొక్క మూవీ ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లో విడుదల కానుంది. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు తాజాగా విడుదలైన పోస్టర్ మాత్రం సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్గా మారుతూ ఉంది.